కార్తీక మాసంలో పుణ్యం బదులు పాపం వస్తుంది. ఇవి మానుకోండి. కార్తీక మాసంలో చేయకూడని పనులు. మాంసాహారం తినకూడదు. ఈ నెలలో మాంసం మరియు చేపలు, గుడ్లు తినడం పాప ఫలితాన్ని ఇస్తుంది. దేవతల ఆరాధనకు విరుద్ధం. మద్యపానం, ధూమపానం చేయకూడదు. కార్తీక మాసం పవిత్ర మాసం. ఏవైనా మద్యం లేదా సిగరెట్ వంటి అలవాట్లు పూర్తిగా నివారించాలి. కోపం మరియు వాగ్దానం చేయకూడదు. శాంతంగా ఉండి భగవన్ నామస్మరణలో నిమగ్నం కావాలి. కోపం పుణ్యాన్ని తగ్గిస్తుంది. ఇతరులను నిందించకూడదు లేదా చెడు మాట్లాడు మాట్లాడకూడదు. ఈ నెలలో మంచి మాటలు, సత్సంగత మాత్రమే ఉండాలి. వృధా సమయం గడపకూడదు. ఫోన్ మరియు టీవీ గాసిప్స్ కంటే పూజ, దీపారాధన, వ్రతం, జపం చేయడం మంచిది. నూనెతో స్నానం చేయకూడదు. కార్తీక మాసంలో నూనె రుబ్బు రుద్దుకుని స్నానం చేయడం శాస్త్ర ప్రకారం విరుద్ధం. తులసి దళం కలిపిన నీటితో స్నానం చేయడం ఉత్తమం. రాత్రిళ్ళు ఎక్కువగా బయట తిరగకూడదు. దీపారాధన తర్వాత బయట తిరగడం మానుకోవాలి. దీపదానం చేసి భగవంతుని జపంలో ఉండాలి. తులసి మొక్కను తాకకూడదు లేదా పువ్వులు తీయకూడదు. తులసీదేవిని సాయంత్రం తర్వాత తాకరాదు, పూలు తీయరాదు. పాములు, గోవు, గంగాజలము, తులసిని అవమానించకూడదు. ఇవి పవిత్రమైనవి, వాటిని గౌరవించాలి. అన్యాయంగా సంపాదించకూడదు. ఈ శ్రావణ మాసంలో ఈ నెలలో ధర్మబద్ధమైన జీవనమే శ్రేయస్కరం. ముఖ్యమైనది ముఖ్య సూచన: రోజు దీపం వెలిగించడం, తులసి ఆరాధన చేయడం, దాన ధర్మం చేయడం ఇవి తప్పనిసరిగా చేయాలి. ఈ విధంగా జీవిస్తే కార్తీక మాసం పుణ్యం మన జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది.